Allu Arjun నెక్స్ట్ సినిమాకు Prabhas కు ఓ లింక్ ఉంది తెలుసా? అదేంటి ఇద్దరూ కలిసి Multi-Starrer ఏదైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి అనుకుంటున్నారు కదా? అలాంటిదేం లేదు. కానీ అంతకంటే తక్కువ న్యూస్ అయితే కాదు. బన్నీ చేయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్తో Prabhas కు గట్టి రిలేషన్ ఉంది. అదేంటో ఈ స్టోరీలో చూసేద్దామా? Pushpa రెండు తర్వాత తన ప్లానింగ్తో నిజంగానే ఇరగదీస్తున్నారు అల్లు అర్జున్. దర్శకుల విషయంలో చాలా అంటే చాలా క్లారిటీగా ఉన్నారు. మొన్నటి వరకు త్రివిక్రమ్ అనుకున్నా సడన్గా అట్లీని సీన్లోకి తీసుకొచ్చారు బన్నీ. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ముంబైలో జరుగుతుంది. దీని తర్వాత ఏం చేయాలనే దానిపై ఇప్పట్నుంచే కసరత్తులు మొదలయ్యాయి. అట్లీ సినిమాని ఎంత వేగంగా పూర్తి చేసినా ఏడాదైతే పడుతుంది. పోస్ట్ ప్రొడక్షన్ అంతా పూర్తి చేసి అది విడుదల చేయడానికి ఇప్పట్నుంచి కనీసం రెండేళ్లు పడుతుంది. ఆలోపు తన ప్లానింగ్ తాను చేసుకుంటున్నారు అల్లు అర్జున్. ఈయన తర్వాతి ప్రాజెక్ట్ కోసం ఇద్దరు ముగ్గురు దర్శకులు లైన్లో ఉన్నారు. అందులో అందరికంటే రేసులో Prashanth Neel ముందున్నారు. Prashanth Neel ప్రస్తుతం ఎన్టీఆర్ హీరోగా డ్రాగన్ సినిమా చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ డిసెంబర్ నాటికి పూర్తి కానుంది. జూన్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది ఈ చిత్రం. దీని తర్వాత Prabhas తో కమిట్మెంట్ ఉంది ప్రశాంత్ నీల్కు. నిజానికి సలార్ రెండు కాకుండా Dil Raju, Prabhas కాంబోలో మరో సినిమా కూడా Prashanth Neel చేయాల్సి ఉంది. Dil Raju, Prashanth Neel కాంబోలో చేయాల్సిన ప్రాజెక్ట్ Prabhas నుంచి బన్నీ చేతుల్లోకి వచ్చినట్లు తెలుస్తుంది. అన్నీ కుదిర్తే అట్లీ తర్వాత బన్నీ చేయబోయే సినిమా Prashanth నీల్ తోనే. ఈ మధ్య ఇంటర్వ్యూల్లో కూడా రెండు వేల ఇరవై ఆరు మధ్యలో ఓ పెద్ద సినిమా మొదలు పెడతామంటూ హింటిచ్చారు Dil Raju. అల్లు అర్జున్ సినిమా తర్వాతే సలార్ రెండు వెళ్లేలా ఉన్నారు Prashanth Neel.